Hi friends, rebel star Prabhas నటించిన లేటెస్ట్ చిత్రం the Raja Saab. ఈ చిత్రం రేపే వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రంపై మరింత హైప్ అయితే ఉందన్నమాట. ట్రైలర్ టూ రిలీజ్ అయిన తర్వాత మంచి హైప్ అయితే ఏర్పడిపోయింది రాజాసాబ్ చిత్రంపై. అయితే ఈ చిత్రం వెయ్యి కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబడుతుందా లేదా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇండియన్ సినీ చరిత్రలో ఇప్పటికే వేల సినిమాలు వచ్చాయి. అందులో చాలా వరకు బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచాయి. కానీ వెయ్యి కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టిన చిత్రాలు మాత్రం చాలా తక్కువే అని చెప్పాలి. పాన్ ఇండియా సినిమాలో ఇప్పటి వరకు దంగల్, బాహుబలి టూ, త్రిబుల్ ఆర్, కల్కి two eight nine eight A D, K G F two, Pathaan, Jawan, Pushpa two, Dhurandhar ఈ చిత్రాలు మాత్రమే వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును ఛేదించాయి. అయితే ఈ చిత్రాలన్నీ కూడా భారీ యాక్షన్ సినిమాలే. పాన్ ఇండియా ప్రేక్షకులు మెచ్చే కంటెంట్తో విజువల్ వండర్స్గా నిలిచాయి ఈ చిత్రాలు. అందువలన వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును అందుకుంది. కానీ the Raja సాబ్కు ఉన్న ఒకే ఒక మైనస్ ఏంటంటే హర్రర్, కామెడీ, ఫాంటసీ. అందువలన ఈ చిత్రం వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును అందుకోవటం కష్టమే అని చెప్పాలి. ఈ జోనర్ చిత్రాలు ఇప్పటి వరకు వెయ్యి కోట్ల వసూలు చేసిన చిత్రాలు లేవు. ఒకవేళ రాజాసాబ్ వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును సాధిస్తే ఆ ఘనత సాధించిన తొలి హర్రర్ రొమాంటిక్ ఎంటర్టైనర్గా ఈ చిత్రం నిలుస్తుంది. Prabhas నటించిన బాహుబలి టూ పద్దెనిమిది వందల కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. కల్కి two eight nine eight A D వచ్చేసి పదకొండు వందల కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ రాబట్టాయి. యావరేజ్ టాక్ వచ్చినా సరే Prabhas సినిమాలు నాలుగు వందల నుంచి ఏడు వందల కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబడతాయి. మరి అలాంటిది సంక్రాంతి సీజన్లో రిలీజ్ కాబోతున్న the Raja Saab చిత్రం వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును చేరుకుంటుందా లేదా అనేది చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.